హాయ్ అండి, అమ్మ వీడియోస్కి స్వాగతం. ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా సుస్వాగతం. తెలుగు నేర్చుకుందాం రా. తెలుగు నేర్చుకుందాం రాలో మనము సుభాషిత రత్నాలు చెప్పుకుంటున్నాం కదా. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా పనికొచ్చేటట్టుగా కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి మరి ముఖ్యంగా దీన్ని మనం ఎన్నుకున్నది అది. అయితే ఒక్కొక్క శతకంలో, శతకము అంటే శతకాలు అట్లా అని చెప్పి చెప్పుకొచ్చే కదా కదటిసారి, ఇవాళ దాని అర్థం కూడా చెప్దాము అని. శతకం అంటే శత అంటే వంద, కము అంటే దాంతో కూడినటువంటి, అంటే వంద పద్యాలతో కూడినటువంటి అని. అయితే నూట ఎనిమిది అలా ఉంటాయన్నమాట శతకాల్లో. మనం అష్టోత్తరాలు అవి చదువుతూ ఉంటాం కదా దేవుళ్ళకి. సో ఆ నమ్మకంతోనో దేంతోనో కానీ ప్రతి కవి కూడా ప్రతి శతకంలోనూ నూట ఎనిమిది పద్యాలు, అంటే వంద కానీ వంద కన్నా ఎక్కువ కానీ ఉన్న పద్యాలని శతకము అంటారు, శతక పద్యము అంటారన్నమాట. ఆ పుస్తకం పేరు శతకం. సరే, ఇప్పుడు మనం కిందటిసారి మనం ఐదు పద్యాల వరకు చెప్పుకున్నాం కదా. మనం కొన్ని పద్యాలను ఏరి పెట్టుకున్నాము సుభాషిత రత్నాల కింద, అన్నీ కలిపి రెండు వందలే అని అనుకున్నాం కదా. ఈరోజు మనం ఆరవ పద్యం నుంచి చెప్పుకుందాం. మరి ఆరవ పద్యం ముందుగా చదవటం ఎలాగో చెప్తాను. ముందు ఒక్కొక్క లైను. ఇమ్ముగా జదువని నోరును, అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరున్, దమ్ముల బిలువని నోరును, గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి. మళ్ళా రాగయుక్తంగా చెప్తాను, అంటే కొంచెం పాడుకునే విధంగా, మరి రాగాలు కాదు. ఓకే, ఎవరైనా చెప్పచ్చు. ఇమ్ముగ జదువని నోరును, అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరున్, దమ్ముల బిలువని నోరును, గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి. చూసారా, ఇలా చదువుకోవాలన్నమాట పద్యం. ఇంకొకసారి చెప్పనా? ఇమ్ముగా జదువని నోరును, అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరున్, దమ్ముల బిలువని నోరును, గుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి. మనము భావాలు కూడా చెప్పుకుంటున్నాం కదా. భావాన్ని తాత్పర్యము అని అంటారు, తాత్పర్యం అని కూడా అంటారు. భావము అనొచ్చు, తాత్పర్యం అనొచ్చు, అర్థము అనొచ్చు. ఓకే, దాని అర్థం ఏంటంటే ఈ పద్యానికి ఓ సుమతి, సుమతి అంటే మనం ఏం చెప్పుకున్నాం? ఓ మంచి బుద్ధి గలవాడా కదా. ఓ సుమతి, ఇంపుగా మంచి మాటలు పలకలేని నోరు అంటే మంచి మాటలు చెప్పలేనటువంటి నోరు, అమ్మా అని పిలిచి అన్నం అడగలేని నోరు, అమ్మా నాకు అన్నం పెట్టు అని అడగాలి, అడగకుండా ఎవరు పెడతారు కదా. అమ్మ చూస్తుంది, చూసి పొట్ట పొట్ట చూసి పెడుతుంది పిల్లలకి. కానీ అడగాలి మనం కూడా, ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టు అని కదా. అలా అమ్మా అని పిలిచి అన్నం అడగని నోరును, ఆప్యాయతతో తమ్ములను తమ్ముడా అని పిలువని నోరును, అంటే అలా పిలవలేకపోవటం అంటే కొంచెం గర్వంతో అతిశయంతో ఉండేవాళ్ళు కొంచెం అటువంటి వాటికి అన్నయ్య అని పిలవాలన్నా, చెల్లి అని పిలవాలన్నా, తమ్ముడా అని పిలవాలన్నా, అక్క అని పిలవాలన్నా ఇలా పిలవలేకపోతూ ఉంటారన్నమాట. అటువంటి నోరు. మన్ను కోసం కుమ్మరివాడు త్రవ్విన గోయివలే ఏమాత్రం పనికిరానివే అవుతాయి. అంటే అటువంటి నోరు ఏమాత్రము పనికిరాదు. అంటే ఏంటి, మనం మంచిగా ఎలా మాట్లాడాలో అట్లా మాట్లాడుతూ ఉండాలి, వరుసను కూడా కలుపుకుంటూ మనం పిలుచుకుంటూ ప్రేమతో ఉండాలి అని దీని అర్థం. సరేనా? ఇప్పుడు మనం ఏడవ పద్యం. ఉడుముండదే నూరేండ్లును బడి ఉండదే పేర్మి బాము పది నూరేండ్లున్ మదుపున గొక్కెరయుండదే మడువున మడువున గొక్కెర యుండదే కడు నీల బురుచార్థపరుడు కావలే సుమతి. ఉడుము ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదె కడు నిల పురుషార్థపరుడు గావలే సుమతి. ఈ ఉడుముండదే అంటే సున్నా ఉంది ఇక్కడ, నూరేండ్లును కూడా సున్నా ఉంది, బడి ఉండదే కూడా సున్నా ఉంది, పేర్మి బాము పేర్మిం బాము ఇక్కడ కూడా సున్నా ఉంది. ఒకప్పుడు సున్నాలు సగమే ఉంటే అరసున్నా, దాన్ని మనం పలకటానికి రాదనమాట. ఇప్పుడు పూర్వం రోజుల్లో అవన్నీ ఫాలో అయ్యేవాళ్ళు. ఇప్పుడు సున్నాని మాత్రమే పలకటం, అరసున్నా ఉంటే దాన్ని పలకకుండా వదిలేయటమే. ఈ పద్యాల్లో వస్తూ ఉంటాయి, అందుకని చెప్తున్నాను. పేర్మిం బాము పది నూరేండ్లున్ మడువున గొక్కెరయుండదే కడు నిల పురుషార్థపరుండు గావలే సుమతి. అది అరసున్నా అవ్వచ్చు, సున్నా అవ్వచ్చు, కొన్ని కనిపిస్తున్నాయి కొన్ని కనపట్ల కదా. అది సున్నా కనిపిస్తే మనం సున్నా పలకాలి, లేకపోతే ఆ అరసున్నాన్ని వదిలిపెట్టేయాలి పలకటం. సరే, దీని భావం ఏంటి? ఓ సుమతి, ఈ సృష్టిలోని జీవరాశుల్లో ఉడుము వంద సంవత్సరాలు జీవిస్తుంది. ఉడుము తెలుసా మీకు? ఉడుము పట్ట అంటుంటారు మన వాళ్ళు, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, అదొక సామెత. అంటే గట్టి పట్టు పట్టడం. గట్టి పట్టు అంటే ఏంటి? అనుకున్న పని చెయ్యటం, అనుకున్నది సాధించటం, అటువంటి వాళ్ళని ఉడుము పట్టు అంటారు. అంటే పట్టుకుంటే వదలదనమాట ఉడుము. పూర్వము రాజులు జైత్రయాత్రలు చేసేటప్పుడు అంటే శత్రువులతో పోరాడేటప్పుడు ఆ కొండలకి వాటికి ఆ ఉడుముకి, ఉడుము అనేది ఒక బల్లి లాంటిది అనమాట, పెద్దది, అది చాలా పెద్దగా ఉంటుంది.
అయితే అంటే మన తాబేలు ఉంది కదా, అట్లా ఆ సైజులో ఉంటుంది, కానీ బల్లిలాగా ఉంటుంది చూడటానికి. దానికి తేనె రాసి మూతికి దానికి ఒక తాడు కట్టి దాన్ని ఆ గడ్డపై, గడ్డ అంటే ఏంటి, కొండ, సింహగడ్కా విజయ్ అని శివాజీ దాంట్లో మీరు తెలిసి ఉంటుంది ఇంకా స్టోరీలో కదా, హిస్టరీలో. అలా దానికి ఒక తాడు కట్టి దాన్ని ఒక ఆ కొండ శిఖరం మీద కానీ కోట గోడల మీద కానీ అట్టా వదిలేసేవాడు. అది అట్లా పట్టుకునేది అనమాట, గట్టిగా పట్టుకునేది. కానీ దానికి తాడు ఉంటుంది కదా, ఆ తాడుని పట్టుకుని ఈ సైనికులు కానీ రాజులు కానీ వీళ్ళంతా కూడా అట్లా దాటేవాళ్ళు, కొండలు కానీ ఆ కోట గోడలు కానీ. అది అందుకని అంత గట్టి పట్టు అనమాట ఉడుముది. సో ఉడుము వంద సంవత్సరాలు ఉంటుంది. అలాగే పాము వెయ్యి సంవత్సరాలు జీవిస్తుంది. ఇంకా కొంగ, కొంగ చెరువులో జీవిస్తుంది. చెరువులో ఏమేమి ఉంటాయి? బాతులు, కప్పలు, కొంగలు, హంసలు ఇవన్నీ ఉంటుంటాయి కదా. సో ఇక్కడ కొంగ గురించి చెప్తున్నారు. కొంగ చెరువులో జీవిస్తుంది, కానీ వాటి జీవితాలకు ప్రయోజనం లేదు. ఎందుకనంటే మనిషికి ఈ భూమి మీద ఉన్నటువంటి సకల చరాచరాలకి తేడా ఉందన్నమాట. ఏంటా తేడా అంటే మనిషికి బుద్ధి జ్ఞానం అనేది ఇచ్చాడు భగవంతుడు. అంటే ఆలోచన శక్తి, ఏది మంచి ఏది చెడు అని ఆలోచన శక్తి, ఆలోచించగల శక్తి మనిషికి ఇచ్చాడు. కాబట్టి మనిషి అన్నిటికన్నా గొప్ప వాడు అని చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి మనిషి జీవించినంత కాలంలోనే అంటే జంతువుల్లాగా కాకుండా అర్థవంతంగా ఉండాలి. ఏంటి అర్థవంతం అంటే పురుషుడిగా ఉన్న, అంటే మానవుడిగా ఉన్నవాడు చేయాల్సినటువంటి మంచి పనులు, మనం ధర్మంగా నడవటం. అర్థం అర్థం అంటే ఏంటి? సంపాదన కోసం చెడ్డదారులు కాకుండా మంచి దారిలోనే సంపాదించుకోవటం తగినంత వరకు, అత్యాశకి పోకుండా. కామం అంటే కోరిక, కోరిక అంటే అన్నిటినీ కావాలని అత్యాశ అదొకటి ఉంటుంది కదా, అదన్నమాట. అట్లా మోక్షం, మోక్షం అంటే ఏంటి? పుణ్యం అంటూ ఉంటాం కదా, అవి. వీటన్నిటినీ సాధించగలిగేవాడు మనిషే. ఎందుకంటే మనిషికి ఆలోచన శక్తి ఉంది కనుక. కాబట్టి అలా ఆలోచించి కలిగినటువంటి మనిషే ఉత్తముడు అని చెప్తున్నాడు. అంటే మనిషి జీవించినంత కాలంలోనే పురుషార్థాలైనటువంటి ధర్మార్థ కామ మోక్షాలన్నింటినీ పాటిస్తూ తన జన్మని సార్థకం చేసుకోవాలి అని దీని అర్థం. సరేనా? తర్వాతి పద్యం చదువుకుందాం మరి. ఉత్తమ గుణములు నీచున కెత్తెరగున గలుగనేర్చు నెయ్యడలం దా నెత్తిచ్చి కరగిపోసిన నిత్తడి బంగారమగునే ఇలలో సుమతి.
ఇప్పుడు రాగయుక్తంగా పాడుకుందామా? ఉత్తమ గుణములు నీచునకెత్తెరగున గలుగ నేర్చు, నెయ్యెడలం దానెత్తిచ్చి కరగిపోసిన నిత్తడి బంగారమగునే ఇలలో సుమతి. ఏంటి ఇందులో నెయ్యి, నెత్తి, నెత్తడి, కెత్తే అని ఉంది అని అనుకుంటున్నారేమో. అవి ఒరిజినల్ పదాలు కాదు. అవి ఒక్కొక్క పదము ఇంకో పదంతో కలిసినాక మార్పు చెంది అలా ఉంటాయి. అన్నీ అర్థవంతమైన పదాలే. అంటే ఉత్తమ గుణములు నీచునకు ఎత్తెరగున గలుగన్ నేర్చు, ఎయ్యడలన్ తాన్ ఎత్తి ఇచ్చి కరగిపోసిన ఇత్తడి కరగిపోసినన్ ఇత్తడి బంగారమగునే ఇలలో సుమతి అని అన్నమాట. అట్లా పదాలు కలిసిపోయినాయి. కలిస్తే ఇట్లా కెత్తెరగున నెయ్యడలం నెత్తిచ్చి అంటే ఎత్తి దాన్ అంటే తాన్ ఎత్తి ఇచ్చి కలిపి ఎంత అయింది, ఎలా అయింది పదం? దానెత్తిచ్చి అనుంది కదా. అలాగే కరిగిపోసినన్ ఇత్తడి, అప్పుడు నెత్తడి అయింది. అర్థమైందా? ఇట్లాగనమాట. మరొక్కసారి చదువుకుందాం ఈ పద్యాన్ని. ఉత్తమ గుణములు నీచునకెత్తెరగున గలుగ నేర్చు, నెయ్యడలం లానెత్తిచ్చి కరగిపోసిన నిత్తడి బంగారమగునే ఇలలో సుమతి. వచ్చిందా? ఇప్పుడు చదువుకోవడానికి వస్తుంది కదా, ప్రాక్టీస్ చేయండి, సాధనతో వస్తుంది మనకి. సరేనా? దీని భావం ఏంటంటే, ఓ సుమతి, బంగారానికి సమానమైన ఇత్తడిని ఎన్నిసార్లు కరిగించి పోసినా కూడా ఇత్తడి ఇత్తడిగానే ఉంటుంది కానీ బంగారం కాదు. అంటే రెండు ఒక వంద గ్రాములు ఇత్తడి వంద గ్రాములు బంగారం తీసుకొచ్చాం అనుకోండి, బంగారాన్ని కరిగించకుండానే బంగారంగానే ఉంటుంది. కానీ ఎన్ని మాట కరబెట్టినా కానీ బంగారం బంగారమే, బంగారం రంగు మారదు, అసలు ఏమి పోదనమాట, తరగదు. ఓకే, షైనింగ్ అనమాట, ప్రకాశవంతం. కానీ ఇత్తడి ఓ వంద మాటలు కరిగించినా కానీ బంగారం కాలేదు. అలాగే సౌండ్లో కూడా, శబ్దంలో కూడా తేడా ఉంది బంగారానికి ఇత్తడికి. బంగారం చప్పుడు చెయ్యదు, చిన్నగా ఉంటుంది, డొల్ల చప్పుడులాగా వస్తుంది. ఒకవేళ మన చేతి ఉంగరం ఏదైనా కింద పడితే డొల్ల చప్పుడు వస్తుంది. అదే ఇత్తడి కింద కానీ ఇత్తడి గ్లాస్ కానీ పడితే కంగమని సౌండ్ వస్తుంది. అలాగే కంచు కూడా, కంచు ఇత్తడి శబ్దం ఇస్తాయి కానీ బంగారం ఇవ్వదు. ఎందుకంటే ఇత్తడి ఇత్తడే, బంగారం బంగారమే. ఇత్తడిని మనం బంగారం చేయలేము. బంగారు నగల్లాగా మనం చేసినా కానీ అవి కేవలం తాత్కాలికమే, బంగారం విలువ ఇత్తడికి రాదు. ఇత్తడి ఇత్తడే, బంగారం బంగారమే. అలాగే ఒక నీచుడిని అంటే చెడ్డవాడిని ఉత్తముడిగా మార్చాలని ఎన్ని విధాలుగా ఎన్నిసార్లుగా ప్రయత్నించినా వాడి ప్రవర్తనలో మార్పు రాదు, వాడు ఉత్తముడు కాలేడు అని చెప్తున్నారు.
కవి. కానీ రాపిడి లేనిదే ఏది కూడా వజ్రం సా సానబట్టాలి. సానబట్టం అంటే దాన్ని రాస్తాం, బాగా గీస్తాం. అలా గీస్తేనే అది షైనింగ్ వస్తుంది, లేదంటే రాదు. అలాగే మనం కూడా ఎంతటి నీచులైనా వాళ్ళని ఉత్తములుగా మార్చడానికి మనం ప్రయత్నించాలి. సరేనా? ఇక తర్వాతి పద్యం చదువుకుందామా? ఉపకారికి నుపకారము విపరీతము గాదుసేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. అంటే ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ అంటే విపరీతం కాదు, సేయ వివరింపంగా, గాన్ అపకారికి అంటే వెడగొట్టితే అనమాట అయ్యేది. అపకారికిన్ ఉపకారము అప్పుడు నువ్వు అయింది, నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. ఇప్పుడు మనం భావం తెలుసుకుందామా? ఓ సుమతి, మనకు సహాయం చేసిన వారికి తిరిగి సహాయం చేయటం గొప్ప కాదు. మనకి కీడు చేసిన వాడికి కూడా సందర్భాన్ని బట్టి వాడి తప్పులను మనం తలుచుకోకుండా సహాయం చేసేవాడే ఈ లోకంలో నేర్పరి అవుతాడు. నేర్పరి అంటే మంచివాడు, నేర్పుగలవాడు, మంచివాడు అని. అంటే మనకు సహాయం చేస్తే తిరిగి సహాయం చేయడం, గివ్ అండ్ టేక్ పాలసీతో చేయటం అనేది అది పెద్ద గొప్పేం కాదు. కానీ మనకి అపకారం చేసినా కూడా, కీడు అంటే అపకారం, అపకారం చేసినా కూడా అటువంటి వాడికి వాడికి పాపం అవసరమైన వచ్చినప్పుడు మనకి వాడిని తప్పులు ఎన్నకుండా మనం సహాయం చేస్తూ ఉంటేనే మంచివాడి అవుతాడు. అంటే నేర్పరి అయిన వాడు అవుతాడు, నిపుణుడైన మంచివాడుగా సమాజంలో అది పిలువబడతాడు అని చెప్తున్నాడు కవి. సరేనా? అది మనకి సహాయం చేసిన వారికి తిరిగి సహాయం చేయటం పెద్ద మనిషి లక్షణం. తర్వాత పద్యం చదువుకుందామా? ఎప్పటికెయ్యది ప్రస్తుత మప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. విడివిడిగా చదువుకుందామా? ఎప్పటి కెయ్యది ప్రస్తుత, ఎప్పటికి ఏది ప్రస్తుత అని. మప్పటికా మాటలాడి అంటే ప్రస్తుతం అప్పటికి ఆ మాటలాడి, యన్యుల అంటే అన్యుల, అన్యుల కాస్త యా అయింది. మనముల్ మనం నున్ మనములున్ ఒప్పింపక వాళ్ళని ఒప్పింపక, తాను ఒక అంటే నొచ్చక, తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఇట్లా విడగొట్టుకున్నాం. ఒక్కసారి మళ్ళా కలిపి చెప్దామా? ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి ఎన్యుల మనముల్ నొప్పింపకతా నొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. చదవటానికి వస్తుంది ఇప్పుడు. సాధనతో చదువుకోండి, బాగా వచ్చేటట్టుగా, తప్పులు లేకుండా, సరేనా? ఇప్పుడు భావం చదువుకుందామా? ఓ సుమతి, ఏ సమయానికి ఏం మాట్లాడాలో ఆ సమయానికి అవే మాట్లాడి ఎదుటివారిని బాధ పెట్టకుండా తాను బాధపడకుండా తప్పించుకుని తిరిగేవాడే ఈ లోకంలో ధన్యజీవి అవుతాడు అని చెప్తున్నాడు కవి. అంటే ఎప్పుడు సమయ సందర్భాలని బట్టి మనం ఎవరితో ఎట్లా మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడచ్చు, ఎక్కడ మాట్లాడకూడదు, మంచి చెడు అనేది ఆలోచించుకోవాలి. మనిషికి ఆలోచన శక్తి ఉంది కదా, అలా ఆలోచించుకుని ఎవరిని బాధ పెట్టకుండా తాను బాధపడకుండా అలా ఎప్పటికప్పుడు ఏది అవసరమో అది అలా మాట్లాడుతూ అందరితో మంచిగా తిరిగేవాడే ఈ లోకంలో ధన్యజీవి అని అనిపించుకుంటాడు అని కవి చెప్పటం జరిగింది. అర్థమైందా? ధన్యజీవి అంటే ఏంటి? గొప్పవాడు అని. ఓకేనా? తర్వాత పద్యం చదువుకుందామా మరి? ఇంకా చాలు, ఇప్పటికే పద్యాలు అయిపోయినాయి కదా. మనం అనుకున్నవి ఐదు పద్యాలు అనుకున్నాం కదా, చాలు. కిందట ఐదు నేర్చుకున్నారు అనుకుంటున్నాను నేను. ఇవి కూడా చదువుకోండి. చదువుకుని మంచిగా గుర్తుపెట్టుకోండి. కంఠస్థం చేసుకుంటే వస్తా, ఒకటికి నాలుగు సార్లు చదువుకుంటే వచ్చేస్తూనే ఉంది. దాని భావాన్ని కూడా అర్థం చేసుకోండి. మరి మరి మిగతా పద్యాలు వచ్చే భాగంలో విందామా మరి? ఉందామా మరి? బాయ్.